అమ్మో, ఇక్కడేదో కిరికిరి ఉంది.
నమస్తే.
ఇవన్నీ అంట యునిక్ పీసెస్ అంట. వీటిని ఏమని పిలుస్తారు పన్నాలు? మీరు ఏదో Statement pieces, statement pieces అంట ఇవన్నీ.
Statement pieces.
అంటే మన దగ్గర ఉండేది ఇంకెవరి దగ్గర ఉండదు ఈ డిజైన్, అంతేనా? వాళ్ళు అడిగినా కూడా చేయరు మీరు,
One time అవ్వదు మేడం.
రాదు కూడా.
One time one piece only.
అంటే ఇప్పుడు నేను వచ్చి ఇది కొనేసుకున్నానంటే ఇంకా నా దగ్గరే ఉంటుందన్నమాట, ఇంకెవరి దగ్గర ఉండదు. మళ్ళీ తయారు కూడా చేయరు దీన్ని, ఈ మోడల్ తయారు కూడా చేయరు. తిరుమల వెంకన్నని నా మెడలో వేసేస్తున్నా వజ్రాలుగా. ఆయనేమో వజ్రాలతో నిండుంటాడు అక్కడ. అబ్బా సూపర్, వావ్, ఎంత బాగుంది కదా అసలు. స్వామి నవ్వుతూ ఉన్నారు, గమనించారా ఇక్కడ? Smiley face. బాబా బాబా, ఎంత అద్భుతంగా ఉంది అసలు. ఏమైనా మెడలో వేసుకుంటేనే లుక్ కదా, చూసేదానికన్నా కూడా ప్రతిదీ. ఇంత పైకేరు కిందకేస్తే నా చీర కలిసి బెటర్, దీంతో ఆపేయడం బెటర్ ఏమో, ఇంకా మిగతా కూడా కనపడవు. నెక్స్ట్ నాకు కూడా సెట్ అవ్వలేదు ఇది.
ఇవి పెట్టేసి రింగులు రెండు.
ఓన్లీ నెక్ దగ్గరే తీరా, శారీ రాకుండా. దీనికి కొక్కి కూడా ఎంత బాగా ఇచ్చారో చూడు అసలు, చాలా కంఫర్టబుల్గా ఉంది వేరింగ్ అనేది.
ఇది వాపస్ బేస్.
తాడు నుంచి ఇంకా అడ్వాన్స్ లాగా ఉంది అసలు, బాగుంది చాలా. చాలా హ్యాపీగా వేసేసుకోవచ్చు, హ్యాపీగా తీసేయచ్చు. దీనికి కొక్కి కూడా ఎంత బాగా ఇచ్చారో చూడు అసలు, చాలా కంఫర్టబుల్గా ఉంది వేరింగ్ అనేది.
ఇది వాపస్ బేస్.
తాడు నుంచి ఇంకా అడ్వాన్స్ లాగా ఉంది అసలు, బాగుంది చాలా.
నేను చూడలే నేను.
ఇది కూడా
దానికే
అంటే ఏ కలర్ శారీ అయితే బాగుంటుందండి జ్యువెలరీస్కి?
జ్యువెలరీస్ అని కాదు మేడం, కలర్ పర్లేదు, కాకపోతే కొంచెం ప్లెయిన్ ఉన్నా లేకపోతే వేరే కలర్ ఉన్నా బాగుండేది.
ప్లెయిన్ డార్క్ ప్లెయిన్ డార్క్ వేసుకొచ్చాను.
డార్క్ అంటే
ఎందుకంటే మల్టీ కలర్, ఇది మల్టీ కలర్ ఉంది కదా, అది హైలైట్ అనిపిస్తుంది.
I mean maroon are ఎందుకంటే చమ్కీస్ shining.
Blue ఓకేనా?
Blue okay,
Plain
Blue sari.
blue okay,
plain blue or red or anything.
Red మొన్న వేసాను, మళ్ళీ సేమ్ అయితే బాగా.
Okay, blue, maroon, ఇంకేమున్నాయి?
sea green బాగుంటుంది. ఎల్లో
ఏ ఎల్లో.
ఎల్లో కట్టి తీసేసా, ఎల్లో అయితే కలిసిపోతాయి జ్యువెలరీ మొత్తం అని.
ఎల్లోలో అన్నీ అన్నీ బాగా కనిపిస్తాయి.
ప్లెయిన్ సెట్ అవుతుంది.
ఎందుకంటే ఎల్లో అంటే ఎల్లో గోల్డ్.
ఇప్పుడు గోల్డ్కి సెట్ అవుతుందా ఇది? గోల్డ్ కలిసిపోతుందా?
అసలు దీనికి నాకు ఎందుకో మొత్తం మల్టీ కలర్ ఉంది. అసలు ఈ శారీ మీరు జ్యువెలరీ వేసుకోకపోయినా నడిచేలాగా ఉంది అట్లా.
అంటే షైనింగ్ షైనింగ్ ఉంది కదా చమ్కీస్ వల్ల.
నాకేంటో కొత్తగా ఉంది ఇక్కడ పువ్వు తెచ్చిపెట్టి. ఇది తీసేస్తాను. అదే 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 నాకు సెంటిమెంట్ అన్నమాట, అందుకే నాకు ఐదే. ఇంకొకటి ఎక్కడున్నా రాయల్ అండి ఈయన మాత్రం. అంటే ఇక్కడ కూడా ఇన్ని వజ్రాలతోనే నింపాలని ప్లాన్ వేసారా? మనసుతో ఎంత అందంగా ఉన్నాడో చూడండి, చూసి మురిసిపోయేలాగా. బోర్ కొట్టవు కదా ఇవి ఎప్పటికీ?
బోర్ కట్ట ఎప్పటికన్నా.
ఇప్పుడు జ్యువెలరీ గోల్డ్ అయితే మనం ఒక రెండు మూడు సార్లు ఏంగానే బోర్ కొడుతుందేమో, ఇవి బోర్ కొట్టేలా లేవు అసలు.